తిరుమలలో ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛ తిరుమల కార్యక్రమం జరగనుంది. ఈ విషయాన్ని తితిదే అదనపు కార్యనిర్వహణ అధికారి వెంకయ్య చౌదరి వెల్లడించారు. లడ్డూ కౌంటర్ల వద్ద ఉద్యోగులతో స్వచ్ఛ తిరుమల కార్యక్రమంపై ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గడిచిన 7 నెలల కాలంలో తిరుమలలో పేరుకుపోయిన 2 లక్షల మెట్రిక్ టన్నుల చెత్తను తొలగించామన్నారు.
తిరుమలలో కూడా ప్రతి మంత్ మూడో శనివారాన్ని స్వచ్ఛ తిరుమలగా పరిగణించి అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మీకు ఇప్పటికే తెలుసు, తిరుమలలో స్వచ్ఛత కోసం అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇది నిరంతరంగా సాగే ప్రక్రియ. ఇక్కడ ఎప్పటికి కూడా 24 అవర్స్ దాదాపు 1200 మంది నిరంతరము కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఇది ఎవ్రీడే స్వచ్ఛత అని చెప్పొచ్చు ఇక్కడ.